అండి.
నాకు రాసాను, నేనేం చెప్పాను ఇంకా, నేనేం చెప్పాను.
మీ పేరు ఆసాన్ గారు. ఎలా ఉందండి ఇప్పుడు రైతుల పరిస్థితి ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ విధంగా కొనసాగుతుంది?
రైతు కోసం బాగలేదు అసలు. అది
దేనివల్ల అంటారు?
మిర్చి ఏంది 10,000 అమ్మితే ఏమొస్తాయి? 3 రోజులు ముందు కొట్టాం ఎకరానికి.
3 రోజులు 3 రోజులు
2,000 ట్యాంక్ ఎత్తితే, ఒక ట్యాంకీ మామూలుగా కొట్టడానికి వెళ్తే 2,000 అవుతాయి.
ఒక ట్యాంక్ ఎత్తితేను.
2,000 అయితే 3,000 అయితే తెలియదు మందుని బట్టి. ఆడ
నెలలో ఒక 10 సార్లు కొడతారంటే మందు.
దాని అట కొడితేనే కాసింది, రాదు కాదు.
ఓకే. మరి అంత ఎంత అవుతున్నాయి పెట్టుబడులు?
అది లెక్క.
ఎంత అవుతున్నాయి ఒక ఎకరానికి?
ఏం పెట్టుబడి 2 లక్షలు ఇద్ది ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి 2 లక్షలు అవుతుంది.
2 లక్షలు ఇద్ది.
మరి మిగిలేది ఏమైనా ఉంటుందా ఇంకా?
మీకు మిగలదు. అదిగా చెప్తుంది ఏంది, మిగలమని చెప్తున్నాం. ఏం చెప్తున్నాం? మిగులుతాయని చెప్తున్నాం. ఇప్పుడు 1,00,000 రూపాయలు బొక్క వచ్చింది. అంత చాకరీ చేసి చేసి మొత్తం 1,00,000 రూపాయలు బొక్క వచ్చింది.
అంత చాకిరీ చేసి కూడా.
అది ఇంకా ఎవరన్నా రాని, ఇంకా చేసేది ఎవరన్నా రాని, ఇంకా అది చంద్రబాబు సమస్య కాదు.
అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే ధర లేదంటారా?
రైతుకి లేదు మిర్చి అనుకున్న ధర లేదు. అది
అంటే నిరుడు కాలువ అనేది తక్కువగా వచ్చి పంట తక్కువగా పండింది, అందుకనే ధర లేదు. ఏడు కాలువ వచ్చి పంట ఎక్కువగా పండింది, అందుకని ధర ఉంది అంటున్నారు కదా మరి.
ఏం పంట, అదే పంట పండింది. నిరుడు కూడా అది ఇదే పంట పండింది. నిరుడు కూడా 30, 40 అయినాయి. ఈ ఏడు కూడా అంతే. అది
అంటే పంటలు ఎక్కువగా పండాయని కొంతమంది చెప్పుకొస్తున్నారు, నిజమేనంటారా?
కొంతమంది అంటున్నారు అంతే.
ఓకే.
పంట మామూలుగా నిరుడు పంట ఏడు కూడా పండింది.
నిరుడు పంటే పండింది.
నిరుడు పంట
మరి ఎక్స్పోర్ట్ ఎందుకని ఇవ్వలేకపోతున్నారు అంటారు?
ఏ అదే ఎందుకు నా మోడీకి అడిగితే ఏమంటున్నాడు, ఏం చెప్పట్లేదు.
ఓకే. ఇంకా రైతు సంక్షేమం సంగతి ఏంటంటారు?
అదో 4 లక్షలు అయితే అంట చెప్తున్నాడు.
రైతు సంక్షేమం సంగతి ఏంటంటారు?
రైతుకి ఏం మిగులు, రూపాయి మిగలవండి ఏడు, అస్సలు రూపాయి కూడా రావు.
అంటే ఇప్పుడు rythu bharosa చెప్పాడు కదండి జగన్ గారి టైంలో 13,500 ఇస్తే, ఈయన 20,000 అన్నారు కదా.
వేసాడు ఈయన, వేయలేదుగా. ఎప్పుడు వేసాడో వేయలేదుగా. వేస్తే తీసుకొచ్చి వేయలేదుగా.
మరి చదువుకునే పిల్లలకు కూడా డబ్బులు చెప్పాడు ఎంతో, అవి కూడా లేవు.
అవి కూడా లేవు, అవి కూడా లేవు, లేవు, అవి కూడా
18 సంవత్సరాలు నిండితే చాలు మహిళలకి డబ్బులు అన్నారు, అవి కూడా లేవు.
అవి కూడా లేవు. లేవు.
ఓకే. రైతులకైతే ఇబ్బందికరంగానే ఉందంటారు ఈ ఏడు.
మామూలు ఇబ్బంది కాదు అసలు. ఇప్పుడు ఇలా మిరగాయలు కొడితే 500 కూలి, 500 10,000 అమ్ముతుంది కింటా.
కూలీ 500.
ఇప్పుడు ఒక్కో కింటానికి 10 మంది కోస్తారు.
ఇంకా అంటే దానికే పోతాయి సగం.
మరి గోతాలేంది, తొక్కుళ్ళేంది,
అయ్యయ్యో.
అవన్నీ చూసుకుంటే 5,000 మిగులుతాయి. కింటకాయలు అమ్మితే 5,000 పైన పోతే 5,000 మిగులుతాయి.
5,000 మిగులుతాయి.
5,000 ఈ తెచ్చిన వాళ్ళకి ఏం అయ్యాలా, చేను కవులకి ఏం కట్టాలా, అది లెక్క. అందుకనే లాస్ వచ్చింది అంటున్నారు, అది లెక్క.
అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే ఇలా జరుగుతుందా?
ఆయన ఎవరన్నా కానీ ఇంకా తీద్దాం కానీ ఇంకా చంద్రబాబు ఏముంది, ఎవరన్నా
అంటే జగన్ ఉన్నప్పుడు కూడా ఇలానే ఉందా?
అబ్బే జగన్ ఉండే కాయల రేటు ఉండయి, 4 సంవత్సరాలు బ్రహ్మాండంగా ఉండయి.
మరి ఏం వచ్చిన తర్వాతనే లేదు. ఎవరన్నా అంటారు మరి?
ఎకరానికి 2 లక్షలు తేలిక మిగిలినాయి, తేలిగ్గా 2 కాడి మిగిలినాయి.
ఎకరానికి.
ఆ డబ్బులు పోతాయ్యాడు, ఆ డబ్బులు పోయినాయి ఇంకా పోయినాయి.
ఇప్పుడు 4గా డబ్బులు పోయాయి ఇంకా. ఇప్పుడైతే ఇబ్బందికరంగానే మారింది రైతులకైతే ఈయన ప్రభుత్వంలో.
రైతులకి బాగాలేదు రైతుకి.
ఓకే.